Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న చెట్టు వచ్చేసి రొలీనియా అండి. ఇది సీతాఫల్ జాతికి చెందింది, బ్రెజిల్ దేశానికి చెందింది. అయితే నేను ఇదాన్ని కూడా కమర్షియల్గా వైబుల్ అవుతుందని చెప్పేసి కొన్ని చెట్లు వేశాను. కానీ ఇది కొంచెము డ్రై క్రాప్ వల్ల కొన్ని చెట్లు చనిపోయినాయి. ప్లస్ ఎండుకొమ్మ తెగులు కూడా వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే రొలీనియా కూడా వేసుకోవచ్చు, బట్ దీనికి ఉన్న నెగటివ్స్ ఏంటంటే ఈ ఫ్రూటు నార్మల్గా అన్ని సీతాఫల్లాగా గ్రీన్గా ఉండదు. రైపెన్ అయిన తర్వాత ఇది ఎల్లో కలర్లోకి మారుతుంది. ఎల్లో కలర్లోకి మారిన తర్వాత ఏంటంటే మనకు ఫ్రూట్ కటింగ్ చేసిన తర్వాత చెట్టు పై నుండి దీని ముచికలు అనేటివి ఇట్లా ముళ్ళలాగా ఉంటాయి. ఇవి ఏంటంటే మొత్తం బ్లాక్ కలర్లోకి మారిపోతాయి. దానివల్ల ఏంటంటే మార్కెట్లో మనకి ఫ్రూట్ అనేది నీట్గా కనబడదు. అందువల్ల కస్టమర్ తీసుకోనికి ఇబ్బంది పడతాడు. అలాగే ఏంటంటే కొంచెము ట్రాన్స్పోర్టేషన్ కూడా అనుకూలంగా ఉండదు. కాయను అసలు కట్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇంతవరకు చూడలేదు. కాయను కట్ చేసి మనం మార్కెట్కి పంపించవచ్చు అనేది చూడలేదు. ఇన్సైడ్ పల్ప్ వచ్చేసి మొత్తము హెవీగా పల్ప్ ఉంటుంది. సీడ్స్ చాలా తక్కువగా ఉంటాయి. ఒక్కొక్క ఫ్రూట్ 1 kg వరకు కూడా వస్తుంది. దాని తర్వాత ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొంచెము లెమన్ మిక్స్ అయిన విధంగా ఉంటుంది. స్వీట్ తక్కువగా ఉంటుంది, పులుపు ఉంటుంది. స్వీట్ మన నార్మల్ సీతాఫలం అంత స్వీట్గా రాదు, బట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా వేసుకోవచ్చు. ఒకసారి నేను ఇంకా మళ్ళీ కాయను కూడా ఒకసారి కట్ చేసి ఇది రైపెన్ అవుతుందా కూడా చెక్ చేసి చెప్తాను. బట్ ఎవరన్నా నార్మల్గా పర్సనల్ పర్పస్ పెట్టుకోవాలనుకుంటే, ఫామ్లో పెట్టుకోవాలనుకుంటే మాత్రం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఫ్రూట్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. 1 kg వరకు వస్తుంది ఫ్రూట్. Thank you.